రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే మార్చి 12, 2025. Welcome to my channel. My channel మీద ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు అనంతపురం టమాటా స్టాక్ గురించి మరియు టమాటా రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా ఇక్కడ 15 కిలోల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు స్టాక్ పరంగా చూసుకుంటే 11,000 బాక్సులు దాకా వచ్చాయి. అలాగే రేట్స్ పరంగా చూసుకుంటే ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 90 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ క్వాలిటీ ఉంటే రేట్లు అమ్ముతున్నాయి, క్వాలిటీ లేకపోతే లేదు. యావరేజ్ రేట్లు చూస్తే 20 రూపాయల నుంచి 30, 40, 50, 60, 70 ఎక్కువ యావరేజ్ రేట్లు అనేవి జరిగాయి. అలాగే తిరుపతి టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే 250 దాకా అమ్మకాలు జరిగాయి. ఈ యావరేజ్ రేట్లు చూస్తే 100 రూపాయల నుంచి 150, 200 రూపాయల దాకా యావరేజ్ రేట్లు అనేది అమ్మారు. అలాగే కళికిరి టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే 130 రూపాయలు ఒక మండీలో, 140 రూపాయలు ఒక మండీలో, 120 రూపాయలు ఒక మండీలో, ఒక మండీలో ఒక విధంగా టాప్ రేటు పోతున్నాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.